జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరాది వృశ్చిక రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా సంవత్సర పొడవునా కూడా ఒకే రాశిలో సంచారం చేసే ఈ శని, గురు, రాహు, కేతు వీళ్ళ ఆధారాన్ని బట్టి ఈ ఒక సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలా ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా, ఈ రాశి మార్పుల వలన ఈ వృశ్చిక రాశి వాళ్ళ పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శని గ్రహ మార్పు, రాశి మార్పు అయితే ఉండదు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొత్తం కూడా శని మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహుకేతు సంచారం మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా రాహు కేతు సంచారం కూడా ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో, కేతు యాజ్ it is సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదవ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తే కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురుగ్రహ మార్పు కనుక చూసుకోవడానికైతే ఈ సంవత్సర ప్రారంభంలో ఆయన మిథునంలో ఉంటారు. అయితే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ ఆయన కర్కాటక రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. కేవలం ఐదు మాసాలు మాత్రమే కర్కాటక రాశిలో ఉంటారు. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ అతిచార మార్గంలో కర్కాటక రాశిని వదిలిపెట్టి సింహంలోకి అడుగు పెడతారు. ఈ ఏదైతే ఈ గురుగ్రహ మేజర్ ట్రాన్సిషన్ జరుగుతా ఉందో దీని వలన కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళ పైన ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా పంచమ శని జరుగుతా ఉంది. అర్ధాష్టమ రాహు గ్రహ అంటే చతుర్థ స్థానంలో రాహు, పంచమ స్థానంలో శని. పంచమ స్థానం అంటే ఏంటి? మన బుద్ధి కౌశలం ఎలా ఉంది, మన సంతానం విషయంలో ఎలా ఉంటుంది, మనం ఎవరినైనా ఇష్టపడుతున్నామా, లవ్ రిలేషన్షిప్లో ఉంటున్నామా, మనకి మనకి ఎక్స్ట్రా క్రియేటివ్ థాట్స్ ఏదైనా ఉందా, మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ చేస్తున్నామా, షేర్ మార్కెట్లో ఏదైనా పెట్టుబడి పెడుతున్నామా, ఇవన్నీ కూడా పంచమ స్థానం మీద ఆధారపడి ఉంటుంది. అలాంటి పంచమ స్థానంలో కర్మకారకుడు శని వచ్చినప్పుడు చూడండి, వృశ్చిక రాశిలో లక్షల మంది ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా కరెక్ట్గా మీరు మ్యాచ్ చేసుకోండి. ఇప్పుడు పంచమ స్థానంలోకి శని వచ్చాడు. పంచమ స్థానంలో శని వచ్చిన తర్వాత చూడండి, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడము, అనవసరంగా డబ్బులు కోల్పోవడము, బెట్టింగ్లు, జూజాడి డబ్బులు నష్టపోయి ఉండడము, అలానే షేర్ మార్కెట్లో బిజినెస్ విషయంలో ఎక్స్పాన్షన్ చేయాలని వెళ్ళి డబ్బులు నష్టపోయి ఉండడము, మీ పేరుకి ప్రఖ్యాతకి ఎక్కడో ఒక చోటు మచ్చ లాంటిది వచ్చి ఉండడము, అపకీర్తి పొంది ఉండడము, ఒక రికగ్నైజేషన్ కోల్పోవడము, ఇవన్నీ అంటే రాంగ్ థింకింగ్ అండి, మొత్తం రాంగ్ థింకింగ్, ఒక భయము, తెలియని భయము, కుటుంబంలో ఇబ్బందులు, ఇలాంటివన్నీ మీరు చూస్తూ వస్తూ ఉంటారు. అలానే ఎవరైనా లవ్ చేస్తూ ఉంటే బ్రేకప్ అవడము, ఇవన్నీ చూస్తూ వస్తున్నారు. అయితే వృశ్చిక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఇలాగే ఉంటుందా? మరి ఎలా తెలుసుకోవాలి? పంచమ స్థానంలో శని వచ్చే వచ్చాడు కదా, మీనరాశిలో సంచారం చేస్తున్నారు కదా, అష్టకవర్గ బిందులు చూసుకోవాలి. సున్నా, ఒకటి, రెండు అష్టకవర్గ బిందులు కనుక ఇచ్చి ఉంటే, ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పాను కదా, ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోవడము, లేదా జూజాడము, బెట్టింగ్లు, లవ్ లవ్లో బ్రేకప్, ఇవన్నీ కూడా జరిగే ఎక్కువ ఎక్కువ శాతం జరిగి ఉండే ఆస్కారాలు ఉంటుంది ఎవరికైనా అక్కడ అష్టకవర్గ బిందులు తక్కువ కనుక ఇచ్చి ఉంటే. అదే నాలుగు, ఐదు, ఆరు అష్టకవర్గ బిందులు కనుక ఇచ్చి ఉంటే శని కొంచెం స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఆ థాట్ వచ్చినా మీరు చేయకుండా ఉంటారు. ఎందుకు లేబా నాకు ఇన్వెస్ట్మెంట్ అని ఉంటారు. అలానే సంతానం విషయంలో కొంచెం అభివృద్ధి లేకపోయినా మీరు కొంచెం దాన్ని సెటరేట్ చేసుకోగలుగుతారు. మీ థాట్స్ని కొంచెం కంట్రోల్ పెట్టుకోగలుగుతారు. ఏదైనా ఆన్లైన్ ద్వారా ఏదైనా మెసేజ్ రాగానే కొన్ ఈ అష్టకొరకు బిందులు తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం ప్రెస్ చేయడానికి ఆస్కారాలు ఉంటాయి. ఇలా ఒత్తానండి డబ్బులు పోయాయని అంటారు. అదే అష్టకొరకు బిందులు నాలుగు, ఐదు, ఆరు కనుక ఇచ్చి ఉంటే ఇదేందో మెసేజ్ అని చెప్పి డిలీట్ చేసేస్తారు. సో ఇది అండి, దీన్ని ఇలా మనం చూసుకోవాలి. పంచమానికి శని వచ్చినప్పుడైతే అలాంటి సిచ్యువేషన్, బట్ ఎవరికి ఎట్లా ఉంటుందనేది ఎలా తెలుసుకోవాలంటే అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. అలానే చతుర్థ స్థానంలో మనకి రాహు, దశమ స్థానంలో కేతు. ఉద్యోగ విషయాల్లో అయితే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనుకున్నట్టుగా ఆదాయ మార్గాలు కనిపించట్లేదు, నష్టాలు కనిపిస్తున్నాయి మీకు, ఒడిదొడుకులు, ఉద్యోగంలో మీకు సపోర్ట్ లేకపోవడము, ఉద్యోగం చేసే చోట కోపం రావడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అందులోనే ఈ సంవత్సరం ప్రారంభంలో గురువు కూడా అష్టమ స్థానంలో వక్రించడం, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, ఏదో తెలియని ఇబ్బందులు, భయము, ఇవన్నీ ఉంటాయి. అయితే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా ఈ ఐదు మాసాలు ఏదైతే ఉందో this is satisfactory period. మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఎలా వస్తుంది? నవమ స్థానంలోకి గురువు వస్తున్నాడు కాబట్టి కాస్త గురుబలం అనేది వస్తూ ఉంది. చూడండి, గురుబలం కూడా ఐదు మాసాలు మాత్రమే ఉంటుంది, మన దశమానికి వచ్చేస్తాడు. గురుబలం గురుబలం అంటూ ఉంటారు కదా, మనకి జాతకం చాలా ఇంపార్టెంట్. జాతకంలో కనుక దశాభుక్తి బాలేదా, ఈ గోచరంలో ఇవన్నీ ఇలాంటివి ఇబ్బంది పెట్టే గ్రహస్థితి ఉన్నప్పుడు మరింత ఇబ్బందులు ఉంటాయి. దశాభుక్తి కనుక బాగుంటే ఇప్పుడు గురుబలం వస్తుంది జూన్ తర్వాత కొంచెం ఇంకా పాజిటివ్ ఉండబోతుంది. That's it. నవమ స్థానంలో గురువు సంచారం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో జూన్ రెండవ తేదీ నుంచి గురువు నే నేరుగా పంచమాన్ని చూస్తాడు. ఇది చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ మనకి చూపిస్తుంది.
మీరు ఏదైనా తప్పులు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే, ఏదైనా రావాల్సిన మనీ ఉంటే రావడము, ఆర్థిక విషయాలు కొంచెం అభివృద్ధికి చెందడము, కొంచెం థాట్స్ అనేది మారు మార్పులు తీసుకురావడము, మీ అంటే మీ ఆలోచన విధానం అంతా మారిపోతుంది ఈ సమయంలో. తీర్థక్షేత్రాల దర్శనాలు చేసుకోవడము, సంఘంలో మీకంటూ ఒక గౌరవం రావడము, మీకంటూ ఒక గుర్తింపు రావడము, విద్యార్థుల చదువుల పట్ల చాలా శ్రద్ధ చూపించడము, అనుకున్న కాలేజీలో సీట్లు దొరకడము, అలానే దైవభక్తి పెరగడము, దైవ కార్యాలలో పాల్గొనడము, అలానే ఇంటర్వ్యూలో మంచి మంచిగా ఫేస్ చేసి ఉద్యోగం తెచ్చుకోవడము, ఇలా చాలా అంతవరకు పాజిటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. ఈ వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలకైతే భర్త భర్త వలన చాలా ఇబ్బందులు పడి ఉంటారు. బట్ ఈ గురుబలం అనేది ఈ వృశ్చిక రాశిలో పుట్టిన స్త్రీలకి చాలా బాగుంటుంది. భర్త ప్రేమ అనురాగానికి మళ్ళీ ఆ వాళ్ళ నుంచి మంచి ప్రేమించుకోవడము ఇట్లాంటివన్నీ ఉంటాయి. వాళ్ళ ప్రేమకి పాత్రలు అవ్వడము, ఇలా మంచి మంచిగా ఫలితాలు అనేది ఐదు మాసాలు మీరు చూస్తారు. June, July, August, September, October ముప్పై ఒకటవ తేదీ వరకు. మళ్ళీ నవంబర్, డిసెంబర్ దశమానికి వస్తాడు గురు. మళ్ళీ అప్పుడు కొంచెం వృత్తిలో ఎఫర్ట్ పెట్టాలి, కొంచెం జాబ్లో స్ట్రెస్ ఏర్పడుతూ ఉంటుంది, ఉద్యోగంలో ఒత్తిడులు ఏర్పడుతూ ఉంటుంది, ఇంట్లో కొంచెం మళ్ళీ ప్రశాంతత తగ్గడము, ఇలాంటివి మళ్ళీ చోటు చేసుకునే ఆస్కారాలు ఉంటాయి. మొత్తానికి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ ఉండబోతుంది కాబట్టి కొంచెం ఈ జూన్ నుంచి అయితే బాగుంటుంది. ఈ పంచమ శనికి అయితే మీరు చూడండి, కాలభైరవుడిని పూజించుకోండి, శివుడిని పూజించుకోండి, ఓం నమ శివాయ రోజు వెయ్యి సార్లు చదువుకోండి. ఇది చాలా అంతవరకు మీకు పాజిటివ్ ఇంపాక్ట్ తెచ్చిపెడుతుంది. ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, మీ ప్రాబ్లమ్స్ మీ ప్రాబ్లమ్స్ మొత్తం నా దగ్గర చెప్పుకుంటే నేనెందుకు, నేను చెప్పాలి మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, మీ date of birth time is compulsory కావాలి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.